అందరికీ నమస్తే అండి, welcome to J P writings. నిన్న చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు ఎన్డీఏ ప్రభుత్వం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా సాక్షి మీద సాక్షి దోపిడీకి అప్పటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా అఫీషియల్ గా వందల కోట్లు, అనఫిషియల్ గా వేల కోట్లు అయి ఉండొచ్చు, సాక్షికి సమర్పించడం, సాక్షి సంపాదనకి సాక్షి దోపిడీకి సహకరించడం, ప్రజాధనాన్ని లూటీ చేయడం, వీటి మీద ఒక నిర్ణయం తీసుకుని విచారణకు ఆదేశించారు. అయితే ఇది ఓపెన్ గా ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్లో తెలిసిన విషయం అండి. ఎందుకంటే రోజు గ్రామ సచివాలయానికి కానీ, రోజు కలిసే వాలంటీర్ని కానీ ఎవరిని చూసినా అర్థమైపోద్ది. డైరెక్ట్ గా జీవోలు కూడా ఉన్నాయి. లక్ష రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు అనుకుంటా, ఒక లక్ష చిల్లర సచివాలయ ఉద్యోగులు, టోటల్గా ఒక నాలుగు లక్షలు అందరూ కూడా ఖచ్చితంగా రోజు సాక్షి పేపర్ కొనాలి. గ్రామ సచివాలయాల్లో అయితే రెండు మూడు కాపీలు కూడా. అసలు అవి ఎవరైనా ఓపెన్ చేస్తారో చదువుతారో కూడా తెలియదు. ముందైతే పేపర్లు వేసేయాలి, ఆ డబ్బులు సాక్షికి పంపించేయాలి గవర్నమెంట్ ద్వారా. అలా నెలకి సరిపడా సాక్షి డబ్బులు వాలంటీర్ ద్వారా సాక్షి ఏజెంట్కి వెళ్ళిపోయేవి, సచివాలయం ద్వారా సాక్షి కలెక్షన్ ఏజెంట్కి వెళ్ళిపోయేవి. అంతేకాదు మున్సిపల్ ఆఫీసుల్లో, పంచాయతీ ఆఫీసుల్లో, అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా సాక్షితో సమానంగా సర్క్యులేషన్ ఉన్నా లేదా ఎక్కువ సర్క్యులేషన్ ఉన్నా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ పేపర్లన్నీ టోటల్ గా బంద్ చేసేసి ఓన్లీ సాక్షి మాత్రమే పేపర్ వేయించుకునేలాగా వాళ్ళు ప్రత్యేకించి తీర్మానాలు చేసి సాక్షి వేయించుకోవడం మొదలుపెట్టి సంవత్సరం చందా ముందే అడ్వాన్స్ గా కట్టేసేవాళ్ళట. ఎందుకంటే వాళ్ళ జేబులో డబ్బులు కాదు కదా, గవర్నమెంట్ డబ్బులు. గవర్నమెంట్ డబ్బులు వాళ్ళ చేతుల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు బిల్లు పెట్టేసుకుని సంవత్సరం పాటు అడ్వాన్స్ చందాలు కట్టేసేవారంట సాక్షికి. ఆ రకంగా ఐదు ఆరు లక్షలు సాక్షి సర్క్యులేషన్ పెరిగిపోవడం, సర్క్యులేషన్ లో సాక్షి టాప్ లో ఉండడం వల్ల మన గవర్నమెంట్ ఆక్షన్స్ కావచ్చు, నోటిఫికేషన్స్ కావచ్చు, ప్రభుత్వ పథకాల గురించి కావచ్చు, ప్రభుత్వ పబ్లిసిటీకి సంబంధించినవి కావచ్చు, గవర్నమెంట్ ఇచ్చే యాడ్స్ అన్ని కూడా సర్క్యులేషన్ ప్రయారిటీలో ఏ పేపర్కి ఎంత సర్క్యులేషన్ ఉందనే ఆర్డర్లో top four five news papers లో ఆ పేపర్స్ లో ఉన్న సర్క్యులేషన్ బట్టి ఆ రేటును బట్టి గవర్నమెంట్ యాడ్స్ యాడ్స్ ఇస్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత టోటల్ గా గవర్నమెంట్ యాడ్స్ మిగిలిన పేపర్లు అన్నింటికి కూడా ఆపేసి ఓన్లీ సాక్షికి మాత్రమే యాడ్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ రకంగా ఫర్ ఎగ్జాంపుల్ ఆ యాడ్ వాల్యూ ఫ్రంట్ పేజ్ లో టూ ల్యాక్స్ ఉంది అనుకుందాం, వీళ్ళు అవసరమైతే త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ కూడా ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మరి వాళ్ళ పేపరే కదా. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం ఏమో వైసీపీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పేపర్ ఎవరిది? సాక్షి. వైఎస్ భారతిరెడ్డి ఆవిడెవరు? జగన్మోహన్ రెడ్డి గారి వైఫే కదా, ఆవిడ చూసుకునే పేపరే. అంటే ఓవరాల్ గా ఈ పత్రిక వాళ్ళదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా ఏం చేసినా నాకు పేపర్ లేదు, నాకు టీవీ లేదు అని చెప్పి గోల, డైరెక్ట్ గా లిటరల్ గా అబద్ధం చెప్పాడు. ఎందుకంటే జనం గొర్రెలు కదా, నమ్ముతారు కదా, ఇప్పటికీ నమ్ముతున్నారు. సో అలాగా ప్రజలు ఆలోచిస్తున్నా కూడా ఇప్పటికీ ఆయన్ని ఆయన పార్టీని గుడ్డిగా నమ్ముతున్న వాళ్ళు ఇప్పటికీ ఆలోచించట్లేదు. ఆ దోపిడీలో వాళ్ళ డబ్బులు వాళ్ళ జేబుల్లో డబ్బులు కూడా ఉన్నాయి, వాళ్ళ జేబుల్లోంచి కూడా ఎంతో కొంత సాక్షికి వెళ్ళింది. అలా విచ్చలవిడిగా సంవత్సరానికి ఇన్ని కోట్లు అని చెప్పి ఓవరాల్ గా వాలంటీర్లు, గ్రామ సచివాలయాలు వీటి ద్వారా దగ్గర దగ్గర రెండు వందల కోట్ల చిల్లర, యాడ్ల ద్వారా ఒక రెండు వందల కోట్ల చిల్లర, ఓవరాల్ గా ఒక ఐదు వందల కోట్లు అంట. కానీ యాడ్ల ద్వారా ఇంకా ఎక్కువే ఉండొచ్చు, వెయ్యి కోట్ల పైనే కూడా ఉండొచ్చు. సో ఓపెన్ గా అయితే అందరికీ కొంచెం ఆలోచిస్తే అర్థమైపోయే వాస్తవాలు ఇవి. కానీ ఇప్పుడు లోతుగా విచారణకు ఆదేశించారు. ఖచ్చితంగా నిజా నిజాలు నిగ్గు తేల్చి, అబద్ధాలు అయితే ఉండవు, అన్ని నిజాలే ఉంటాయి. టోటల్ గా మొత్తం జనం దో జనం డబ్బులు దో దోపిడీ జరిగింది. రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవా అని ఓ పక్క నుంచి అంత దోపిడీ చేసుకుని అసలు ఆ పేపర్ని ఏర్పాటు చేసిందే అవినీతి పునాదుల మీద. మనం రాత్రి పగలు రూపాయి రూపాయి పోగేసి రామోజీరావు గారు రామోజీరావు గారు లాగా ఆయన పాపం సైకిల్ మీద పచ్చళ్ళు అమ్మేవాడంట స్టార్టింగ్. పాపం ఏముందిలేండి, చెప్తా ఉంటారు కదా. అలాంటి స్టేజ్ నుంచి ఆయన ఈనాడనే ఒక పత్రిక పెట్టి దాన్ని దినదినాభివృద్ధి చేస్తూ ఓవర్ నైట్ లో ఇదేం జరగలేదు. పెట్టుబడి అలా సంపాదించి మెల్లిగా కోట్లు కోట్లు పోగేసి అలా ఏదైనా కానీ వృద్ధి చెందించుకుంటే వెళ్తారు, ఏ పేపర్ అయినా, పత్రిక అయినా, ఛానల్ అయినా, ఏ బిజినెస్ అయినా. కానీ సాక్షి అలా కాదు కదా, రాత్రికి రాత్రి ఏర్పడిపోయింది. ఎందుకంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, రాత్రికి రాత్రి పేపర్ ఏర్పడిపోయింది, ఛానల్ ఏర్పడిపోయింది, పెట్టుబడులు పెట్టే వాళ్ళు వచ్చేసారు, షేర్లు కొనేశారు, అమాంతం షేర్ వాల్యూ పెరిగిపోయింది. అంత దారుణంగా రూపాయి పెట్టుబడి పెట్టకుండా, మనం కష్టపడి సంపాదించింది ఏమి పెట్టకుండా ఏర్పాటు చేసిన పేపరు ఛానల్ కూడా మనం అధికారంలో ఉన్నామని చెప్పి మళ్ళీ దానికి మళ్ళీ ప్రజల సొమ్ము వందల కోట్లు సమర్పించి కక్కుర్తి అనమాట. అంటే డబ్బులు ఎంత ఉన్నా సరిపోదు, ఎంత సంపాదించినా సరిపోదు. అంటే ఈ డబ్బు పిచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే సోర్స్ ఎదుగుతుంటారు. ఏ సోర్స్ ఉంది, ఓ మనకి ఇప్పుడు సాక్షి ఉంది కదా, ఆ సాక్షికి ఎలా సాక్షి ద్వారా ఎంత కొట్టేయచ్చు, ఏ రకంగా సాక్షికి డబ్బులు పంపించే అవకాశం ఉంది, ఎందుకంటే సాక్షికి వెళ్ళిందంటే మన దగ్గర వచ్చినట్టే కదా డబ్బులు, మన జేబులోకి వచ్చినట్టే, మన ఇంట్లో వాళ్ళకి వచ్చినట్టే అని ఇలా దారులు వెతుకుతూ ఉంటారు అనమాట. ఎక్కడ ఎక్కడ ఏది కొట్టేద్దాం, ఎక్కడ ఏది తాకట్టు పెట్టేద్దాం, ఏ రకంగా డబ్బులు లూటీ చేసేద్దాం అని రకరకాల అడ్డదారులన్నీ వెతికి అసలు ఏ దారిని డబ్బులు సంపాదించే దారి కాదు, డబ్బులు దోచుకునే దారిని ఏది కూడా ఇలాంటి వాళ్ళు వదిలిపెట్టరు. అందువల్ల ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు, ఇలాంటి పత్రికల్ని వదిలిపెట్టకూడదు. ఎందుకంటే కొన్ని దోపిడీ చేస్తే చేశారు, ఆ పత్రికలు ఏమైనా నిజాలు చెప్తారా అంటే నిజాలు చెప్పినంత మాత్రాన దోపిడీ చేసినా పర్లేదని కాదు. ఓ పక్కన ఇక్కడ దోపిడీకి దోపిడీ జరుగుతూ ఉంటది, అక్కడ అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేస్తూ జనాలు నిత్యన నెత్తిన రుద్దుతూ మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ డబ్బులు లూటీ చేసేయాలని ట్రై చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఇది పత్రికా స్వాతంత్ర్యం, వాక్ స్వాతంత్ర్యం ఇలాంటి విషయాలకు సంబంధించింది కాదు. అలాంటి అబద్ధాలు ప్రచారం చేసే పత్రికలు అవసరం లేదు. ఖచ్చితంగా ఇలాంటి చర్యలు ఎప్పుడో తీసుకుని ఉండాల్సింది. రెండు వేల పద్నాలుగు రెండు వందల రెండు వేల పంతొమ్మిది మధ్యలోనే ఇలాంటి చర్యలు తీసుకుని ఉండుంటే రాష్ట్రం ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేది కాదు, ప్రజలకి ఈ దౌర్భాగ్యం పట్టేది కాదు. బలవంతంగా రుద్ది పేపర్లు చదివించడం ఏంటి? పోనీ చదవకపోవచ్చు వాళ్ళు, పేపర్లు వేసి మాత్రం వీళ్ళు డబ్బులు సంపాదించేయాలి ఫస్ట్. చాలా దారుణాలండి ఇవన్నీ. ఈ దారుణాలన్నీ ఒకరోజు తెలుస్తుంటేనే, తలుచుకుంటుంటేనే చాలా బాధ వస్తుంది. ఇంకా అలాంటి వాళ్ళని నమ్ముకుని ఆ జనం ఎలా తిరుగుతున్నారో, సీఎం సీఎం అని ఎలా అరుస్తున్నారో నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ మారతారని జనం మాత్రం నమ్మకం ఉంది. ఉంటాను, బాయ్.